కాకరకాయ నిల్వ పచ్చడి ఎంత ఊరితే అంత రుచిగా ఉంటుందండి. నేను కోసిన కాకరకాయలు తూకం వేస్తే అర కేజీ వరకు వచ్చాయి. ముందుగా అర కేజీ కాకరకాయల్ని నీటితో శుభ్రంగా కడిగి పొడిగుడ్డతో తుడిచి కనీసం గంట సేపు అయినా ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకోవాలి. కాకరకాయల మధ్యలో తడి ఉండిపోతే కనుక పచ్చడి పాడైపోతుందని గుర్తుంచుకోవాలి. అర కేజీ కాకరకాయలకి 70 గ్రాముల చింతపండుని పీచు పిక్కలు లేకుండా తీసేసి వేడివేడి నీళ్లు పోసుకొని అరగంట సేపు నానబెట్టుకోవాలి. ఇప్పుడు కాకరకాయలు పూర్తిగా తడి ఆరిపోయిన తర్వాత తోకలు తొడుములు తీసేసి మరీ లావుగా కాకుండా ఇలా కాస్త పలుచుగా చక్రాల్లాగా ముక్కలు కోసుకోవాలి. కాకరకాయల మధ్యలో ఉన్న గింజల్ని తీసి పడేయాల్సిన అవసరం లేదండి. పచ్చడి ఊరే కొద్దీ తినడానికి చాలా బాగుంటాయి. ఇప్పుడు ప్యాన్లో నూనె వేడి చేసి కాకరకాయ ముక్కలను వేసి చిన్న మంట మీద వేయించుకోవాలి. ముక్కలన్నింటినీ ఒకేసారి కాకుండా రెండు వాయిలుగా వేసి వేయించుకోవాలండి. మరీ కరకరలాడే వరకు వేయించిన అవసరం లేదు. ఇలా కాస్త రంగు మారిన తర్వాత తీసి గిన్నెలో వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో 2 స్పూన్లు వేయించిన మెంతులు, 1 స్పూన్ వేయించిన ఆవాలు, 1 స్పూన్ వేయించిన జీలకర్ర వేసి మెత్తని పొడిలాగా చేసి 70 గ్రాముల కారం, 40 గ్రాముల ఉప్పు, ఒక పెద్ద వెల్లుల్లిపాయ రెబ్బలు, 1 స్పూను పసుపు వేసి ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా అన్నీ కలిపి గ్రైండ్ చేసుకోవడం వల్ల కారం చక్కగా తయారవుతుందండి. ఇలా గ్రైండ్ చేసుకున్న కారాన్ని మనం వేయించుకున్న కాకరకాయ ముక్కల్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో 300 గ్రాముల స్వచ్ఛమైన నువ్వుల నూనె లేదా పల్లి నూనె వేసి వేడి చేసుకోవాలి. ఇందాక నేను కాకరకాయ ముక్కల్ని సన్ఫ్లవర్ ఆయిల్లో వేయించానండి. నూనె వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి పోపు వేసి కొద్దిగా అల్లం వెల్లుల్లిని కచ్చాపచ్చాగా దంచి వేసుకోండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇందులోనే గ్రైండ్ చేసి పెట్టుకున్న చింతపండు గుజ్జు, కొద్దిగా బెల్లం వేసి అంతా బాగా కలిసేలాగా కలుపుతూ 10 నిమిషాలు చిన్న మంట మీద ఉడికించుకోవాలి. కాకరకాయ పచ్చడిలో ఇలా కొంచెం బెల్లం వేసుకోవడం వల్ల పచ్చడి చాలా రుచిగా ఉంటుందండి. ఈ మాత్రం బెల్లం వేయడం వల్ల పచ్చడి ఏమీ తీయగా అయిపోదు. బెల్లాన్ని మాత్రం స్కిప్ చేయకండి. 10 నిమిషాలు ఉడికిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసి అంతా బాగా కలిసేలాగా కలిపేసి స్టవ్ మీద నుంచి దించేసి గోరువెచ్చగా అయ్యే వరకు చల్లారనివ్వాలి. ఇప్పుడు కాకరకాయ ముక్కల్లో వేసిన కారాన్ని ఒకసారి గరిటెతో కలిపేసి గోరువెచ్చగా అయిన చింతపండు గుజ్జును వేసి అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పచ్చడిని కనీసం 3 రోజులు ఊరనివ్వాలి. 3 రోజులు ఊరిన తర్వాత మీరు అన్నంలో కలుపుకొని తింటే ఆ రుచిని అస్సలు మర్చిపోలేరండి. అంత గొప్పగా ఉంటుంది. 3 రోజులు ఊరిన తర్వాత మీకు ఉప్పు కారాలు సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకొని ఊరిన పచ్చడిని గాజు సీసాలో లేదా ప్లాస్టిక్ డబ్బాలో నిల్వ ఉంచుకుంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. మీరు ఈ కాకరకాయ పచ్చడిని ఎవరికైనా పెడితే కనుక కాకరకాయ పచ్చడి అని అస్సలు నమ్మలేరండి. అంత బాగుంటుంది. ఈ సీజన్లో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి.